నెల్లూరు నగరంలో పేరుగాంచిన watch company Madina watch company అధినేత షేక్ ఇంతియాజ్ గారు తమ మెయిన్ బ్రాంచ్ నందు ఇంటర్మీడియట్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఒకటిలు మార్కులను కైవసం చేసుకున్న సందర్భంగా అత్యధిక మార్కులను సాధించిన తమ మిత్రుడి రసూల్ గారి కుమారుడు అబ్దుల్ ముఖీద్ను భవిష్యత్తులో మరెన్నో విజయాలను సాధించాలని మనసారా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షోహెబ్, ముఖిద్, రసూల్, హరి, సుదర్శన్, ప్రదీప్, మదీనా వాచ్ కంపెనీ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
స్నేహితుడు రసూల్ భాయ్ వాళ్ళ కొడుకు. ఆ, ఈ అబ్బాయి ఫోర్ సిక్స్టీ ఫోర్ ఫోర్ సెవెంటీకి four sixty one inter intermediate first ఇయర్లో నారాయణలో చదువుతున్నారు. నైంటీ నైంటీ ఎయిట్ పర్సెంట్లో వచ్చినారండి. ఆ హ్యాపీకి నేను తట్టుకోక నిన్నటి నుంచి అబ్బాయికి అపాయింట్మెంట్ ఇవ్వమంటే ఫస్ట్ వాళ్ళ ఆ, అమ్మ- అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అని చెప్పేసి ఫస్ట్ ఆడ వెళ్ళారు. దాని తర్వాత మాకు ఈరోజు నిన్న అంతా కాలేజీలోనే వాళ్ళు ఆ సెలబ్రేషన్స్ చేశారు. ఈ అవకాశం నాకు ఈరోజు ఇచ్చారు, మా మదీనా వాచ్ వాళ్ళకి ఇచ్చారు ఈరోజు. సో ఈరోజు ఎంత మంచి మార్కులు సంపాదించి ఇప్పుడు చూడండి, ఆ, ఇంగ్లీష్లో హండ్రెడ్కి నైంటీ త్రీ, అదేవిధంగా మ్యాథమెటిక్స్లో సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్, ఫిజిక్స్లో సిక్స్టీకి సిక్స్టీ, కెమిస్ట్రీలో సిక్స్టీకి సిక్స్టీ, ఈ విధంగా నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై రావడం అస్సలు ఎంత అద్భుతమైన మార్కులు అంటే, ఎటువంటి ఆ, ఇప్పుడు ఉండే న్యూ జనరేషన్కి ఇంత మంచి మార్కులు సా- సాధించిన తర్వాత మనం ఏదో ఒకటి ఎటువంటి ఆ, ఏమంటారు ప్రమోషన్ యాక్టివిటీస్ కానీ చేయకపోతే, వాళ్ళకి ప్రోత్సహించకపోతే వాళ్ళకి ఉత్సాహం రాదు. రేపు మిగతా ఉండే నెల్లూరులో ఉండే ప- పిల్లలందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, మీరు కూడా హైయెస్ట్ మార్కులు సాధించండి, మంచి పేరు మీ పేరెంట్స్ పేరుని నిలబడబెట్టాలని దానికోసం నేను ఈరోజు పెట్టడం, ఏ మరో ఒక వేరే ఉద్దేశం అయితే కాదు. వాళ్ళు ఏంటంటే మంచి పొజిషన్లో మంచి అందరూ బాగా మంచి చదువుకొని మంచి స్థాయిలో ఉంటే ఇప్పుడు వాళ్ళ పిల్లలు అంతకన్నా ఫాదర్ అంతకన్నా ఫాదర్ మదర్ అంతకన్నా ఇంకేం కోరుకుంటారండి? వాళ్ళ కలర్ ముందర పిల్లలు మంచిగా బాగా సక్సెస్ అవుతుంటే చదువులో చదువు చదివే టైంలో చదువుకోవాలా. ఇంకా ఒకసారి మొత్తం వ్యాపారం లేకుంటే దేంట్లో వచ్చేసిన తర్వాత ఇంకా అప్పుడు మేము చదువుకోలేము. కరెక్ట్ కరెక్ట్ వయసులో కరెక్ట్ చదువుకుని అబ్బాయి అబ్దుల్ ముఖీత్ ఈరోజు ఎంత ఘన విజయానికి సాధించారు కాబట్టి మా మనసారా అభినందనలు, మరి కాంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నామండి.
నా పేరు అబ్దుల్ ముఖీద్. ఆ, ఈరోజు నేను ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ వన్ సాధించాను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో. నా నా టీచర్స్, నా పేరెంట్స్ అందరు నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు. అండ్ నా అంబిషన్ ఐఏఎస్ చదవాలని.
ఓ గ్రేట్.
ఇంకా నా పేరెంట్స్ ఎప్పుడు నాకు సపోర్ట్గానే ఉంటారు. నా ఫ్రెండ్స్ కూడా. అందరికీ thank you.
నమస్తే అండి. నా పేరు అబ్దుల్ రసూల్, థర్టీ సిక్స్ డివిజన్ ఇన్ఛార్జ్గా ఉన్నాను టీడీపీకి. నా కొడుకు అబ్దుల్ ముఖీద్. తను వచ్చేసి చిన్నప్పటి నుంచి కూడా స్కూల్లో కూడా టాపర్గా ఉన్నాడు. సెయింట్ జోసెఫ్ స్కూల్లో టెన్త్ క్లాస్లో కూడా హైయెస్ట్ మార్క్స్తో పాస్ అయ్యారు. ఇతను మేము మేము అనుకోకుండానే ఫస్ట్ నుంచి కూడా, ఎయిత్ క్లాస్ నుంచి కూడా నేను ఐఏఎస్ చదువుతాను డాడీ అని చెప్పాడు. ఓకే, నువ్వు ఎంత చదువుతా అన్నా కూడా, ఏం చదువుతా అన్నా కూడా మేము హ్యాపీగా మేము చదవటానికి ముందుంటాము, నువ్వు కాన్సన్ట్రేషన్ చదువు మీద పెట్టని చెప్పాము. అదేవిధంగా ఇతను ఎప్పుడు ఏ విధంగా చదవాలో, ఏ టైంలో లేయాలనేది కూడా మేము కూడా చెప్పక ముందుగానే చదువు మీద ఫుల్ కాన్సన్ట్రేషన్తో టెన్త్ టెన్త్ క్లాస్లో కూడా హైయెస్ట్ మార్క్స్తో స్కూల్ సెకండ్గా వచ్చారు. ఇప్పుడు వచ్చేసి ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్కి నైంటీ ఎయిట్ పర్సెంట్తో four sixty one four four seventy marks four sixty one మార్క్స్తో pass అయ్యారు. One A maths, one B physics, కెమిస్ట్రీలో సెవెన్ పర్సెంట్ మార్క్స్ పాస్ అయ్యారు. ఉర్దూలో నైంటీ ఎయిట్ మార్క్స్, ఇంగ్లీష్లో నైంటీ త్రీ మార్క్స్. అదేవిధంగా మా అబ్బాయికి కాలేజీలో కూడా లెక్చరర్స్ బాగా ప్రోత్సహించారు. ఎల్లవేళలా కూడా లెక్చరర్స్ మానిటరింగ్ చేస్తా మమ్మల్ని ఫీడ్బ్యాక్ ఇస్తా ఉన్నారు. మీ అబ్బాయి బాగా చదువుతా ఉన్నారు, మీరు కొద్దిగా కేర్ తీసుకుంటా ఉండండి, ఇలాంటి వాళ్ళు బయట కూడా ఎటు తిరగనీయకుండా ఫ్రెండ్ సర్కిల్తో అని మమ్మల్ని గైడ్ లైన్ చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం గైడ్ లైన్ ఇస్తా ఉన్నారు. మా అబ్బాయి ఏంటంటే మేము చెప్పక ముందుగానే అతను నడవడిక అన్ని సత్ప్రవర్తనతో బాగా చదువుకుంటూ మంచి మార్కులతో సాధించి ఈరోజు మాకేందంటే గర్వకారణంగా నిలబడ్డాడు. ఇదే విధంగా ఉన్నత స్థాయి విద్యల్లో కూడా ఇంకా మంచి మార్క్స్తో పాస్ అవ్వాలని చెప్పేసి నేను ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నాను. ఈ విధంగా ఈరోజు ఘన విజయం సాధించిన దానికి ఇంతియాజ్ భాయ్, మదీనా వాచ్ ఇంతియాజ్ భాయ్ కూడా అబ్బాయిని పిలుచుకొచ్చేసి సత్కరించడము చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా విద్యార్థులకి ప్రోత్సాహం చేస్తూ ఉంటే అందరికీ కూడా ఇంకా ప్రోత్సాహం, స్టూడెంట్స్లో కూడా ఏంటంటే ఇంకా చదవాలా, ఇంకా మేము టాపర్గా నిలబడాలనే ఆకాంక్ష వాళ్ళలో పెరుగుతుంది. స్పోర్టివ్గా తీసుకుని పిల్లలు కూడా మంచి స్టాండర్డ్స్లోకి వెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you అండి. మీడియా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.